Hare Krishna. ఈ సెవెంత్ అక్టోబర్ నుంచి కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది. భక్తిలో అప్గ్రేడ్ కావాలంటే ఇంతకన్నా మంచి మాసం ఉండదు. So will you join me in this Karthika Mas twenty nine days challenge? ఎవరెవరు ఈ ఛాలెంజ్ యాక్సెప్ట్ చేస్తారు? సో ఈ ఛాలెంజ్ యాక్సెప్ట్ చేయాలంటే టెన్ రూల్స్ పాటించాలి. అవేంటి మనం చూద్దాం. సో ఫస్ట్, బ్రహ్మముహూర్తంలో లేవాలి, ఇంకా బ్రహ్మముహూర్తంలో స్నానం చేయాలి. సెకండ్, ఎక్కువ సార్లు హరే కృష్ణ మహామంత్రం నామజపం చేయాలి. థర్డ్, శాస్త్రాలు చదవాలి, భగవద్గీత భాగవతం చదవాలి. ఫోర్త్, ఏదైనా ఒక బ్యాడ్ హ్యాబిట్ని వదులుకోవాలి. సో ఫిఫ్త్, ప్రతిరోజు కృష్ణునికి మార్నింగ్ ఈవినింగ్ నెయ్యి దీపం చూపించాలి. సిక్స్త్, తులసి మహారాణికి డైలీ నెయ్యి దీపం చూపించాలి, వాటర్ పోయాలి, ఇంకా మూడు సార్లు పరిక్రమ చేయాలి. సెవెంత్, నేల మీద పడుకోవాలి, నో బెడ్. ఎయిత్, బ్రహ్మచర్యం పాటించాలి. నైన్త్, మినప్పప్పు తినకూడదు. టెన్త్, మోస్ట్ ఇంపార్టెంట్, దామోదర అష్టకం మీరు నెయ్యి దీపం చూపిస్తూ పాడాలి. ఈ దామోదర అష్టకం నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఈ ఛాలెంజ్లో ఎవరెవరు నాతో జాయిన్ అవుతారో మీరు కామెంట్స్లో చెప్పండి. హరే కృష్ణ.